చెడుగు యోధులు మేతు పడరాని పాత్ర సుడివడి నడచినావా. కడకు కల్వరిగిరి కడకేగి సిల్వను గ్రకునాదించిన కేగి సిల్వను గ్రకునాదించినారా. కథ కథ పాప సంగీత పకు బాధనొందినావా. ఎటువంటిది ప్రేమ, ఎటువంటిది శాంత, ఎటులవాదింతు స్వామి. ఎటువంటిది ప్రేమ, ఎటువంటిది శాంత, ఎటులవాదింతు స్వామి. ఏ పాపమెరుగని యో పావన మూర్తి పాప విమోచకుడా, నా పాలి దైవమా, నా పాపముల కొరకు నొందినావా. నా పాలి దైవమా.
సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి చదువుకుందాము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి చదువుకుందాము. వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమని చె- అనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అనెను. ఇది రెండో మాట.
దోషమే కదా. ఆహా మహాత్మ రమ్యయు ఉందువు. పవనుండా ఇట్లు పలికి పాపిగా చితి. ఆహా మహాత్మ శరణ్య హవిమోచక.
మరి మీ మధ్యకాలంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా రెండవ మాటను పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ జాకోబ్ బాబు గారికి, సంఘ పెద్దలకు సంఘ పెద్దలకు సంఘం అంతటికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దేవునికి నాదేం లేదు, దేవునికి సంఘ పెద్దలకు. దయచేసి నా పేరు చెప్పొద్దండి, సంఘం అంతా నా పేరు చెప్పొద్దండి. దేవునికి సంఘ పెద్ద దేవునికి చెప్పండి.
రైట్ రైట్ బాబు గారు. మరి బ్రదర్, మొదటి మాట రాజన్న గారు మనకు విన్నవించి ఉన్నారు, తెలియపరిచి ఉన్నారు. మరి రెండవ మాటగా మనం చూసినప్పుడు ఇక్కడ మనకు ఒకటే మాట కనిపిస్తుంది. మరి నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనేటువంటి మాట కనిపిస్తుంది. మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువను లో మహా యుద్ధమే జరిగింది. ఏమా యుద్ధం జరిగింది? యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేయకూడదనేటువంటిది సాతాను చాలా ప్రయత్నం చేశాడు. ఒకటి పిలాతు గారి ద్వారా ప్రయత్నం చేశాడు, రెండవది పిలాతు గారి భార్య ద్వారా ప్రయత్నం చేశాడు, పేతురు ద్వారా కూడా చేశాడు. మేము మీకు ఆశ్చర్యం కలగచ్చు, పేతురు గారు ఒక మాట చెప్తాడు, మరి మనిషి కుమారుడు మనుషు క్రీస్తు వరకు మాట చెప్తారు, మనిషి కుమారుడు మనుషుల చేతికి అప్పజెప్పబడతాడు, సిలువకు అప్పజెపుతాడు చెప్పినప్పుడు ఇది నీకు దూరం అవును గాక అంటాడు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటారు? సాతానా నా వెనుక పొమ్ము అంటాడు. అంటే పేతురు స్వార్థంతో మాట్లాడలేదు, కానీ అక్కడ ప్రభు తనతోనే ఉండాలా, ప్రభు ఎక్కడికి పోకూడదు అనేటువంటిది పేతురు యొక్క ఉద్దేశం. మరి అదే విధంగా మరి మీరు చూసినప్పుడు పిలాతు గారి భార్య అంటది, ఆమెకు ఒక దర్శనం కలిగిందని. ఏమంటది? ఈయన నీతిమంతుడు, ఈ నీతిమంతుని జోలికి మీరు పోవద్దు అంటది. ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడా? సాతాను చేసేటువంటి మహా కుట్ర అది. రెండోది పిలాతు గారు అంటున్నారు, నిన్ను విడిపించుటకు నాకు అధికారం కలదు, నిన్ను శిక్షించుటకు నాకు అధికారం కలదు, నిజంగా చెప్పు, నువ్వు నాతో మాట్లాడు అని ఎంతసారి బ్రతిమలాడినా కూడా యేసు ప్రభు మాట్లాడలేదు. అంటే పిలాతు ద్వారా, పిలాతు భార్య ద్వారా ఎన్నో కుట్రలు చేశాడు, మహాయుద్ధమే జరిగింది ఇక్కడ. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ ఖచ్చితంగా వేయబడాలి. వేయబడాలి అంటే ఈ యొక్క సాతానుడు ఎన్నో కుట్రలు చేసినప్పటికీ కూడా తండ్రి చిత్తాన్ని అక్కడ నెరవేర్చి ఉన్నాడు. మరి సిలువ ఎవరు వేశారు? ఎవరు వేశారు సిలువ? చెప్పండి, సిలువ ఎవరు వేశారు? యూదులా? యూదులు కాదు, వేసింది అన్యులే. వాళ్ళతో వీళ్ళు వాళ్ళతో కూడా వీళ్ళు కలిసి వచ్చారు. మనం బాగా బైబిల్ యొక్క సత్యవాక్యాన్ని అర్థం చేసుకోవాలా. మనకు మత్తయి సువార్తలో చూసినప్పుడు ఇరవై అధ్యాయంలో మనకు కనిపిస్తుంది, యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులతో కలిసి ఒక మాట చెప్తాడు, మనం యెరూషలేముకి వెళ్ళవలసి ఉంది, అక్కడ మనిషి కుమారుడు అప్ప అక్కడ ఉన్నాడు ప్రధాన యాజకులకు, బంట్రోతులకు, అన్యులకు అప్పజెప్పబడతాడు. అన్యుల చేతికి అప్పజెప్పబడతాడు. యూదులకు మన ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే దైవ దూషణ చేసినటువంటి వాడు ఏం ఏం చేయవాలా? లేవీయ కాండం మనకి ఇరవై నాలుగో అధ్యాయంలో కనపడుతుంది. దైవ దూషణ చేసినటువంటి వాళ్ళు రాళ్లతో కొట్టబడి చంపబడాలా. మరి ఇక్కడ ఎందుకు సిలువ వేశారు? ఈ చట్టం ఎవరిది? ఈ చట్టం రోమా గవర్నమెంట్ది. ఈ చట్టం గురించి చెప్పాలంటే చాలా ఉంది, మనకు సమయం సరిపోదు, కేవలం ఈ రెండు నిమిషాల సమయం కాబట్టి. కాబట్టి అక్కడ యూదులను వాళ్ళతో సహకరించారు. యూదులు ఏం చెప్పారు? సంహరించు సంహరించు అని మాట్లాడు. అంటే రాళ్లతో కొట్టబడాలా, లేకుంటే ఇంకొకరు కత్తితో చంపాలన్నా ఏదో చెప్పారు వాళ్ళు. సంహరించమని కేకలు వేశారు. అయితే అన్యులు ఏమని చేశారు? సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పారు. ఈలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు ఎక్కువగా సిలువ వేయమనే చెప్పారు. మరి సిలువ వేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ముందుగానే ఇద్దరు దొంగలను అక్కడ సిలువ వేయబడినారు. వారు బందిపోటు దొంగలని, తీవ్రవాదులని, దేశద్రోహులని, నరహంతకులని రకరకాలుగా తీర్పు పొంది వారిని దోషులుగా యేసు ప్రభువు ఇటువైపున అటువైపున సిలువ వేసి ముందుగానే ఉన్నారు. అంటే ఈ ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి ప్రకారము అక్రమకారులలో ఒకడుగా ఆయన ఎంచబడెను అనేటువంటి మాట ప్రకారము ఆయన వారి మధ్య సిలువ వేయబడ్డాడు. మరి ఈ విషయాలు గమనించినట్లయితే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది లూకా సువార్తలో. ఏంటంటే ఎమ్మాయి అనేటువంటి ఒక గ్రామానికి ఇద్దరు వ్యక్తులు వెళ్తుంటారు. యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచిన తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడుకుంటా వెళ్తా ఉంటారు. వెళ్తున్నప్పుడు ఎవరి గురించి మాట్లాడుతుంటారు? యేసు ప్రభు గురించి మాట్లాడుతుంటారు. మాట్లాడుతున్నప్పుడు మూడో వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యలోకి వెళ్ళి ఏమి జరిగిందో వాళ్ళు కూడా మాటలు వింటూ మధ్యలో వీణ కూడా మాటలు వాళ్ళతో కలుపుతూ వెళ్తుంటాడు. ఈ సందర్భంలో వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు వీణ గుర్తుపట్టరు. గుర్తుపట్టకుండా ఏమున్నాయి? వాళ్ళ కన్నులు మోయబడ్డాయి. మోయబడినప్పుడు చెప్పారు, ఏమయ్యా మరి ఎంత యెరూషలేములో ఇంత భయంకరమైన స్థితి జరిగిందే, ప్రభువారిని ఈ విధంగా సిలువ వేశారే, ఇన్ని రకాలుగా చేశారు, నీకు తెలియదా అన్నాడు. అంటే ఈ విధంగా మాట్లాడుకుంటే పొద్దుగూకింది. పొద్దుగూకిన తర్వాత ఇందుకు నీ ఇంటికి వెళ్ళాలంటే కష్టం అవుతుంది కాబట్టి మాతో పాటు మా రూమ్కి వచ్చేసి అని చెప్పినప్పుడు ఆ గదికి తీసుకెళ్ళినప్పుడు ఆ గదిలో ఆయన రొట్టె విరిచినప్పుడు వీరి కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడు ప్రభు ఎవరో గుర్తించారు. మరి ఈ దొంగ కూడా అక్కడ ఉన్నాడు. ఇద్దరు సిలువ వేసినటువంటి ఆ దొంగల మధ్యలో యేసుక్రీస్తు ప్రభు వారు వాడు అక్కడ ఉన్నాడు. మరి ఇద్దరు దొంగలు గమనిస్తూనే ఉన్నారు. చూసినప్పుడు మరి ఈ దొంగ మనసులో ఎలా మార్పు కలిగింది? యేసుక్రీస్తు ప్రభు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని ఎలా మాట్లాడాడు? ఇందులో ఏమి మార్పు జరిగింది మనం గమనించాలి. అక్కడ మనం ఏదైనా చూసినప్పుడు అంటే ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నప్పుడు ఈ యుగ సంబంధమైనటువంటి దేవ దేవత ప్రభువారిని చూడకుండా వారి కన్నులకు గుడ్డితనంను కలగజేసింది. సిలువలో ఉన్నటువంటి ఈ దొంగలకు కూడా ఈ యుగ సంబంధమైన దేవత వారికి గుడ్డితనం కలగజేసింది. అందులో ఇద్దరు దొంగలు ఉన్నారు.
ఈ మాటలు మనం గమనించినట్లయితే, అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు ఈ అన్యులందరూ కలిసి సిలువ వేసినప్పుడు యూదులు కూడా వారితో పాటు పంచుకున్నారు. ఈ పంచుకున్న విషయంలో మనం చూసినట్లయితే మరి ఈ యొక్క దొంగకు ఏ విధంగా మార్పు కలిగింది మనం దీన్ని గమనించాలా. దీన్ని చూసినప్పుడు అక్కడ ఈ అమ్మాయి గ్రామంలో ఏ విధంగా ఆరి కన్నులు గుడ్డిగా మూయబడ్డాయో ఈ యొక్క దొంగల యొక్క కన్నులలో ఆ విధంగా గుడ్డితనాన్ని కలగజేసి ఉన్నాయి. ప్రభువారి గొప్పతనాన్ని గమనించలేకపోతున్నారు. ఈ విషయాన్ని చూసినప్పుడు చూసినప్పుడు మనము ఆ యొక్క సిలువలో జరిగినటువంటి గొప్ప ప్రేమను, గొప్ప త్యాగాన్ని మనకు గుర్తుకొస్తాయి. మరి దొంగకు ఎలా మా మనసు మారింది? ఈ విషయాలను మనం పరిగణలోకి తీసుకోవాలా. ఆ దొంగ ఎలా మనసు మారినప్పుడు యేసుక్రీస్తు ప్రభువును కొడుతున్నప్పుడు దొంగ చూస్తున్నాడు. ఆయన మేకు ఆయన చేతులలో మేకులు కొడుతున్నప్పుడు చూస్తున్నాడు. ఆ మేకులు సుమారు ఏడు అంగుళాల నుంచి తొమ్మిది అంగుళాలు ఉంటాయని చరిత్ర చెప్పబడుతుంది. మరి ఒక కార్పెంటర్ ఒక చిన్న ఆ చీలను తీసుకుని కొట్టేటప్పుడు ఒక దెబ్బతోనే అది దిగిపోదు, ఎన్నో దెబ్బలు వాడి మీద కొట్టాల్సి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ సిలువ మీద పెట్టి ఆ యొక్క చేతులను అక్కడ అరచేతుల్లో పెట్టి ఆ యొక్క మేకులను దించుతున్నప్పుడు ఒక దెబ్బ కాదు, రెండు దెబ్బలు కాదు, మూడు దెబ్బలు కాదు, ఎన్నో దెబ్బలు కొట్టి ఉన్నారు. అక్కడ కొట్టినప్పుడు చివరి వరకు ఆ మేకు బయటికి వచ్చేంత వరకు అక్కడ కొట్టి ఉన్నారు. రెండు చేతుల్లో కొట్టి ఉన్నారు, కాళ్ళల్లో కొట్టి ఉన్నారు. ఇదంతా దొంగ గమనిస్తూనే ఉన్నాడు, ఇదంతా చూస్తూనే ఉన్నారు. మనం యోహాను గ్రంథంలో చూ సువార్తలు చూసినప్పుడు ఈ యొక్క నిందితులు ఇద్దరు కూడా, ఈ దొంగలు ఇద్దరు కూడా ఆయనని నిందించినట్లుగా మనం మాట్లాడుతున్నాడు. ఈ విషయాలు మనం చూసినప్పుడు మరి దొంగలు ఎలా మార్పు కలిగింది? చాలా గొప్ప దేవుడు గొప్ప మాట ఇచ్చున్నాడు. యిర్మీయా గ్రంథము అక్కడ మనం చూసినట్లయితే ఇరవై తొమ్మిది అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండి. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనసుతో ఎలా వెతకాలా? వెతకాల పూర్ణ మనసుతో వెతకాల. మీరు నన్ను పూర్ణ మనసుతో వెతికితే నన్ను గూర్చి నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు, నేను మిమ్మల్ని కనుగొంటాను. ఇక్కడ దొంగ కూడా అక్కడ అదే చేస్తున్నాడు. ఆయనకు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రమనంతటిని చూస్తున్నాడు. ఆ యొక్క పరిస్థితినంతా తన మనసులో గమనిస్తున్నాడు. ఆ కింద ఆ సిలువ కింద ఉన్నటువంటి తన కుటుంబ సభ్యులు ఏ విధంగా రోదన చెందుతున్నారో, ఆయనను ప్రేమించిన వారు ఏ విధంగా వేదన పడుతున్నారో, ఎలా రొమ్ములు కొని గుద్దుకుంటూ వాళ్ళు బాధపడుతున్నారో ఈ యొక్క దొంగ అన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఈ విషయం చూసినప్పుడు ప్రభు అంటున్నాడు, పూర్ణ మనసుతో మీరు వెతికినట్లయితే మీరు నన్ను కనుగొంటారు, నా గురించి మీరు విచారించాలా? ఇక్కడ దొంగ సిలువలో విచారిస్తున్నాడు ప్రభు వారిని, ఎందుకు ఈయన శిక్ష పడింది, ఎందుకు ఈ విధంగా జరిగింది అనేటువంటి ఆ విచారణలో పడ్డాడు. ఆ యొక్క మూలుగులను ఆయన యేసు ప్రభు వారు ఏడ్చలేదండి. ఎక్కడ ఏడ్చితే ప్రణాళిక దెబ్బతినిపోతుంది.
ఎందుకంటే ఆ బలికి ఆ యొక్క అర్థమే లేకుండా పోతుంది. అబ్రహాం విషయం చూసుకున్నప్పుడు అబ్రహానికి వృద్ధాప్యంలో కుమారుడు జన్మించినప్పుడు అక్కడ తండ్రి అయినటువంటి దేవుడు బలిగా అర్పించున్నాడు. అక్కడ ఏమైనా అబ్రహాం చింతపడ్డాడా, బాధపడ్డాడా? సంతోషంగా బలిని అర్పించాడు. మరి ఇస్సాకు వారి విషయంలో కూడా బలి అర్పించడానికి ఆ కొండ మీద తీసుకెళ్ళినప్పుడు ఇస్సాకు కూడా ఏడ్చాడా, భయపడ్డాడా, పారిపోయాడా? లేదు, సంతో సంతోషంగా తను మరణించడానికి సిద్ధపడ్డాడు. ఇక్కడ తండ్రి అయినటువంటి దేవుడు కూడా కుమారుడిని క్రీస్తు వారిని బలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. కుమారుడైన క్రీస్తు వారు కూడా ప్రాణాన్ని అర్పించడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. మనం చూసాం, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఏడు మాటలు పలికాడని మనం అనుకుంటున్నాం. ఇది కాదు, ఎన్నో మాటలు పలికారు. ఎన్నో మాట దగ్గర దగ్గర దాదాపు ముప్పై మాటలు దానిలో పలికి ఉన్నాడు. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఉంది, ముప్పై రెండవ అధ్యాయంలో ఉంది, ముప్పై ఒకటి ఉంది, యెషయా గ్రంథంలో ఉన్నాయి. ఇలా అనేక విషయాలు ఉన్నాయి. ఒక మాటే కాదండి, ఏడు మాటలే కాదండి, అనేక మాటలు పలికాడు. ప్రతి మాటలోనూ గొప్ప పరమార్థం ఉంది. ఆయన మాట్లాడిన ప్రతి మాటలో గొప్ప పరమార్థం ఉంది. అయితే పెద్దలు మనకు వీటి కూర్చి ఇది మొదటి మాటని ఎక్కడ రాయబడలేదు, రెండవ మాటని ఎక్కడ రాయబడలేదు, మూడో మాటని ఎక్కడ రాయబడలేదు. అయితే వీటిని పెద్దలు కూర్చి మనకు ఒక ఏడు మాటలుగా ఇక్కడ చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ దొంగ అక్కడ పశ్చాత్తాపడుతున్నాడు, ఎంత వేదన చూస్తున్నాడు. అక్కడ కుక్కల మాదిరి అందరూ చుట్టుకున్నారు, బలవంతులు ఉన్నారు, వృషభం లాంటివి ఉన్నారు, ఎద్దులు లాంటి బలమైన వ్యక్తులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, హేళన చేస్తున్నారు. ఎన్ని దొంగ గమనిస్తూనే ఉన్నాడు. అయితే ప్రభువారి నోట నుండి ఒక మాట మాత్రం రాలేదు. ప్రభువారిని సిలువ కొడుతున్నప్పుడు కూడా తండ్రి అని మొర్ర పెడుతున్నాడే గాని కన్నీరు విడిచలేదు. బాధనంతా ఆయన బాధింపబడినను నోరు మెదపలేదు. కొట్టేవారికి తన వీపునిచ్చాడు, వెంట్రుకలు లాగేవారికి తన తలని ఇచ్చాడు, ఉమ్ము వేసేవారికి తన ముఖాన్ని చాటుపరచుకోలేదని యెషయా గ్రంథం యాభై అధ్యాయంలో మనకు రాయబడింది. ఎంత దీనుడై, ఎంత వినయము గలవాడై ఆయన సిలువలో ఆ బాధను అనుభవిస్తున్నాడు. ఆ మేకులను కొట్టినప్పుడు ఈ దొంగ గమనించాడు, ఆ బాధను చూశాడు. మరి ఈ స్థితినంతా చూసినప్పుడు ఆయనలో ఒక మార్పు కలుగుతాంది, ఒక స్థితి కలుగుతా ఉంది. అందుకే అంటున్నాడు, పూర్ణ మనసుతో మీరు వెదికిన ఎడల నన్ను కొనగ కనుగొంటారంటున్నారు. ఆ పరిస్థితి చూసినప్పుడు ఈ దొంగ ఆ యొక్క పచ్చ ఆ యొక్క దేవుని యొక్క సిలువ భారాన్నంతా, ఆ శ్రమనంతా, ఆ దుఃఖాన్నంతా, ఆ వేదనంతా, ఆ సిలువలో కొట్టబడినటువంటి ఆ స్థితినంతా ఆ యొక్క దొంగ చూశాడు. దొంగ చూసినప్పుడు ఆయనలో ఒక మనసు కలిగింది. ఆయన విచారించాడు, ఇందులో ఏదో ఉంది, ఈయన ఇంత బాధ పెడుతున్నా కూడా ఈయన నోరు పెదపలేదంటే ఈయన చాలా గొప్పవాడే అని. అక్కడ మనం చూసినప్పుడు యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో అక్కడ ఉంది. ఏముంది? తండ్రి చేత వాడు ఆకర్షించితేనే పడినా గాని, ఆకర్షించబడితేనే గాని నా యొద్దకు రాలేడు. అంటే ఎప్పుడైతే పూర్ణ మనసుతో ప్రభువును మనం కనుగొంటామో, ప్రభువును మనం వెతుకులాడతామో, అప్పుడు తండ్రి చేత మనం ఆకర్షించబడతాం. తండ్రి చేత ఆకర్షించబడినటువంటి వాడు క్రీస్తు యొద్దకు వస్తాడు. అంటే ఇతను సిలువలో పశ్చాత్తాప పడినప్పుడు, ఆ వేదన పడినప్పుడు, ఆ యొక్క యేసు ప్రభు వారి యొక్క సిలువ స్థితిని చూసినప్పుడు ఆ దొంగ హృదయంలో మారు మనసు కలిగింది. నిజమే కదా, మేము ఇంత ఘోరమైనటువంటి నేరాలు చేశాం, ఇంతమైన పాపాలు చేశాం, నరహత్యలు చేశాం, దేశానికి వ్యతిరేకంగా ప్రవర్తించాం, మరి మాకు ఈ శిక్ష సగింది, మరి ఈయన ఏది కూడా చేయలేదే, మరి ఏ పాపం చేయలేదే, ఇంత శ్రమ పెడుతున్నా, ఇంత బాధ పెడుతున్నా, ఇంత ఓర్పు కలిగి ఆయన క్షమిస్తున్నాడే, తండ్రి వీరేమి చేస్తున్నారో క్షమిస్తున్నాడంటే నిజంగా ఆయన దేవుడే అని అనుకుంటున్నాడు. ఆ పూర్ణ మనసుతో ఎప్పుడైతే దేవుని విచారించాడో, ఎప్పుడైతే ఆ మారు మనసు కలిగి ఆ దొంగ ఆయనను చూశాడో, ఆ యొక్క హృదయ నేత్రం, మనకు కూడా మూడు నేత్రాలు ఉన్నాయండి, ఈ రెండు కళ్ళే కాదు, ఈ రెండు కళ్ళే కాదు, ఈ హృదయ నేత్రం మనం కూడా ఉంది. ఈ హృదయ నేత్రము మనం ఎప్పుడైతే తెరుస్తామో అప్పుడు మనం ప్రభు కనుగొంటాము. అక్కడ సిలువలో ఆ దొంగ కూడా హృదయ నేత్రాన్ని తెరిచాడు, యేసుక్రీస్తు ప్రభువును చూశాడు. ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. అదే అంటున్నాడు, తండ్రి చేత ఆకర్షించబడితేనే గాని వాడు క్రీస్తునొద్దకు రాడు. నువ్వు కూడా తండ్రి యొద్ద నువ్వు ఆకర్షించబడాల. నీ క్రియల చేతనో, నీ పూర్ణ హృదయంతోనో, పూర్ణ మనసుతోనో నువ్వు ప్రార్థించినప్పుడు తండ్రి చేత ఆకర్షించబడతావు. అప్పుడు సిలువలో ఏమి జరిగింది, సిలువలో ఎంత గొప్ప త్యాగం జరిగింది అనేటువంటిది నువ్వు గుర్తెరుగుతావు. అప్పుడు నువ్వు ఏ పాపం కూడా చేయవు. ఈ విషయాన్ని గమనించినట్లయితే మరి అక్కడ దొంగ చూస్తున్నాడు. దొంగ మనసులో అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడు? ఇంత బాధ పెట్టినా కూడా ఈయన నోరు మెదపలేదే, ఈయన నిజంగా దేవుని కుమారుడే, ఈయనకు ఒక రాజ్యం ఉంది, ఖచ్చితంగా ఆయన రాజ్యంతో వస్తాడన్నటువంటి ఆ యొక్క మనసు ఆయనలో కలిగింది. ఈ విషయాలు మనం చూసినప్పుడు అది దేవుడే ఆయనకు బలపరిచాడు. మనం ఈ విధంగా చూసినప్పుడు మత్తయి సువార్తలో కూడా మనకు ఒక మాట కనపడుతుంది. అక్కడ ఏంటంటే, అక్కడ యేసు క్రీస్తు ప్రభు వారికి పదకొండు మంది పన్నెండు మంది శిష్యులకు ఒక సంభాషణ జరుగుతా ఉంది. అయ్యా, మరి ఈ ప్రజలంతా నన్ను ఏమనుకుంటున్నారు అంటే, అయ్యా మీరు బాప్తీసమిచ్చు యోహాను అనుకుంటున్నారయ్యా అని అంటాడు. మరి కొంతమంది ఏమంటారు, నువ్వు ఏలియావని అనుకుంటున్నారయ్యా అంటాడు. మరి కొంతమంది ఏమనుకుంటున్నారు, అయ్యా నువ్వు యిర్మీయా ప్రవక్తవని అనుకుంటున్నాడు. అందరూ శిష్యులందరూ గమ్మునే ఉన్నారు. అక్కడ పేతురు అడిగాడు, పేతురు మరి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు సర్వోన్నతుడగు దేవుని కుమారుడు క్రీస్తువని నమ్ముచున్నాను. ఖచ్చితంగా చెప్పావు పేతురు, ఇది నిజమే. నా తండ్రి ఈ నరులు చెప్పలేదు నీకు, నేను దేవుని కుమారుడని, నేను దేవుని కుమారుడని క్రీస్తునని నీకు ఈ నరులు చెప్పలేదు. తండ్రి అయినటువంటి దేవుడే నీకు బయలుపరిచాడు. అందుకే నేను దేవుడు నువ్వు నన్ను గుర్తుపట్టావు. ఇది కరెక్టే పలికింది పేతురు అని చెప్పేసి అంటాడు. ఇక్కడ కూడా దొంగ కూడా దొంగ కూడా ఎప్పుడైతే పూర్ణ మనసుతో ఆయన వెతికాడో, పూర్ణ మనసుతో ఎప్పుడైతే కనుగొన్నాడో, అక్కడ ఆయన తండ్రి బయలుపరిచాడు. ఏం బయలుపరిచాడు? ఈయన దేవుని కుమారుడని, ఈయనకు ఒక రాజ్యం ఉందని, ఈ రాజ్యంతో ఆయన వస్తాడని అక్కడ మాట్లాడుతున్నాడు. అక్కడ గ్రహించాడు మనసులో. అంతలేకే ఈయన ఆలోచించుకుంటున్నా గానీ ఈయన ఆలోచించుకున్న దొంగ రెండు దొంగ మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? అయ్యా యేసు, మరి అంటే ఆ దొంగ ఏమనుకుంటున్నాడు? మేము దొంగలం కదా, మేము నరహంతకులం కదా, మేము దుర్మార్గులం కదా, దేశద్రోహులం కదా, మేము సిలువ వేయబడ్డాం కదా, మరి యేసుక్రీస్తు కూడా అలాంటి వాడే కాబట్టి ఆయన కూడా సిలువ వేయబడ్డాడు కాబట్టి ఆయన అంటున్నాడు. ఏమంటున్నాడు యేసు? నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని రక్షించకూడదా అని అంటున్నాడు. చాలా మంది దొంగలు జైల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఒక దొంగ తప్పించుకోవడానికి మిగతా దొంగలు ట్రై చేస్తారు. రే నువ్వు తప్పించుకున్న తర్వాత నేను కూడా తప్పించుకున్నానికి నాకు అవకాశం కల్పించమని. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ దొంగ అలాగే భావించుకుంటున్నాడు. ఆయనలో మారు మనసు కలగడంలే.
ఇవన్నీ చూస్తున్నాడు అనమాట. నిన్ను నువ్వు రక్షించుకుని నన్ను కూడా రక్షించమని ఆ యొక్క మొదటి దొంగ అడుగుతున్నాడు. ఈ యొక్క మాటలను గమనించినటువంటి మారు మనసు పొందినటువంటి దొంగ, దేవుణ్ణి కనుగొన్నటువంటి దొంగ, మూడవ నేత్రం తెరిచినటువంటి దొంగ, హృదయ నేత్రం తెరిచినటువంటి దొంగ అంటున్నాడు, నువ్వు ఆయన గద్దిస్తున్నాడు, నువ్వు ఆ విధంగా మాట్లాడకూడదు, నువ్వు దేవునికి భయపడవా, నువ్వు దేవునికి భయపడవా, నువ్వు భయపడితే ఈ విధంగా మాట్లాడతావా? మనకైతే ఇది సరైన శిక్షే, మనకు మరణ శిక్ష కరెక్టే. ఎందుకంటే నువ్వు నేను ఎన్ని క్రూరమైనటువంటి నేరాలు చేసామో, ఎన్ని పాపాలు చేసామో, ఎన్ని హత్యలు చేశామో, ఎన్ని దొంగతనాలు చేశామో, వాటన్నిటికీ ఈ శిక్ష మనకు తెలియనిదే. ఈయన దేవుని కుమారుడు, నేను విశ్వసిస్తున్నాను, ఈయన ఈ పాపం చేయలేదు, ఈ శిక్ష ఆయనకు తగినటువంటిది కాదు అనేటువంటి విధంగా మాట్లాడుతున్నాడు ఈ దొంగ. మరి ఈ విధంగా చూసినప్పుడు అప్పుడు క్రీస్తు వారు అంటున్నారు, మరి ఈ దొంగలకు మార్పు కలిగింది? ఎన్ని యేసుక్రీస్తు ప్రభువారు హృదయ రహస్యము లేనటువంటి దేవుడు ఎన్ని గమనిస్తున్నాడు. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో చూడండి. కీర్తనల గ్రంథం ఇరవై రెండు ఇరవై నాలుగు,
ఆయన బాధపడు వారి బాధను
నిన్నే ఇరవై రెండు ఇరవై నాలుగు
ఆయన బాధపడు వారి బాధను
లేదండి, అదేదో వాడాయనకు మొర్ర పెట్టగా,
ఆయన ఆలకించెను.
ఆ ఎవడు వాడు ఆయనకు మొర్ర పెట్టగా ఆయన ఆలకించాను. ఏం ఆలకించాను? ఏం మొర్ర పెట్టను? యేసు నువ్వు దేవుని కుమారుడు అని నమ్ముచున్నాను, నీకు ఒక రాజ్యం ఉందని నమ్ముచున్నాను, ఆ రాజ్యంతో నువ్వు వస్తావని నమ్ముచున్నాను. యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో బ్రతిమలాడుకుంటున్నాడు. మొర్ర పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభువు మొర్ర పెట్టాడు. మొర్ర పెట్టినప్పుడు ఇది ప్రవచన వాక్యమే. అనేక మాటలు సిలువలో, ఏడు మాటలే కాదండి, అనేక మాటలు యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికి ఉన్నాడు. అవన్నీ మనకు ఇక్కడ మనకు రాయబడి, అంటే గ్రంథంలో రాయబడ్డాయి, కానీ ఈ ఏడు మాటలుగా మనకు పెద్దలు పొందుపరిచారు. మరి చూసినప్పుడు ఆడంటాడు, వాడు ఎవరండి వాడు? వాడని ఎవరిని సంబోధిస్తారు? దొంగనే కదా. అది మొదటి దొంగ గురించి కాదు, రెండో దొంగ గురించి. ఆ రెండో దొంగను చూసినప్పుడు ఆ దొంగ దొంగలు మారు మనసు కలిగింది కాబట్టి ఆ రెండో దొంగను అంటున్నాడు, వాడు ఆయనకు మొర్ర పెట్టగా వాని మొర్రను ఆయన ఆలకించెను. ఏం ఆలకించెను? ఆయన చెప్పాడు, నువ్వు దేవుని కుమారుడు అని నేను నమ్ముచున్నాను, నీకు రాజ్యం ఉందని నేను నమ్ముచున్నాను ప్రభువా. యేసు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను చేర్చుకోమంటున్నాడు. ప్రభు ఏం సమాధానం ఇచ్చాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులందు. ఎంత గొప్ప మాట చూడి. మారు మనసు కలిగినటువంటి ఆ దొంగకు దేవుడు గొప్ప బహుమానాన్ని ఇస్తున్నాడు. కొద్ది గంటల్లో చనిపోబోతున్నాడు. అక్కడ ఆ దొంగ కొద్ది గంటల్లో చనిపోబోతున్నాడు. అతనికి అర్థమైపోయింది. తన భార్య బిడ్డల గురించి ఆలోచించలేదు, తన కుటుంబం గురించి ఆలోచించలేదు, తన బంధువుల గురించి ఆలోచించలేదు. ఖచ్చితంగా తన మరణం ముందు వస్తుంది, ఒక రాజ్యం ఉంది, అది ఈయన దేవుని కుమారుడు, ఆ రాజ్యంలో నేను క్షేమంగా ఉంటాను, సంతోషంగా ఉంటానని పూర్ణ మనసు కలిగిన వాడై దేవుని కనుగొన్నవాడిగా అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. దయచేసి మనం ఆలోచించాలా, ఆ యొక్క దొంగ ఎంత పశ్చాత్తాపడు. అందుకే దేవుడు అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ముందు ఉంటున్నాడు. మనం ఈ విషయాలు మనం గమనించినట్లయితే ఒక విషయం గురించి ముగిస్తాను. మరి రెండు నిమిషాలు బాబు, అయిపోయింది బాబు, మేము ముగిస్తాం. కాబట్టి మనం ఎంతో కాలం నుంచి, మన గత ఎంతో సంవత్సరాల నుంచి మనం ఈ యొక్క పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం, చూస్తూనే గమనిస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు మన దగ్గరనే ఉన్నాడు, మన పక్కలోనే ఉన్నాడు. మనం గుడ్డి వారమై కనుగొనలేకపోతున్నాము. ఆ గుడ్డితనం మనం, ఆ యొక్క సాతానుడు మన గుడ్డికి గుడ్డితనాన్ని కలిగజేశాడు. అదే అంటున్నాడు, పూర్ణ మనసుతో నీ మనసును విప్పు, నీ హృదయ నేత్రాన్ని తెలుసు. యేసుక్రీస్తు ప్రభు నీ యొక్క పక్కలోనే ఉన్నాడు. ఆయనను కనుగొంటావు, ఆయన శిలువ త్యాగాన్ని కనుగొంటావు, ఆయన ప్రేమను కనుగొంటావు. ఈ ప్రేమను కనుగొన్నప్పుడు నీవు కూడా ఆ పరదేశంలో క్రీస్తుతో పాటు ఉంటావు అని చెప్పేసి ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నాడు. దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించును గాక.
నా ముక్తి పదవి నేడు ఏ దశ కూడినాడే క్రీస్తుని చూడరే నా సకులరే క్రీస్తుని చూడరే. నీచి పొంది పిలాతు సత్యం తీర్చుకైన తలపగా వాంఛనను పోటీచి యోధుల మంచితనమే కోరి అప్పగించెనా మేలుగా నీచిన.
యేసు క్రీస్తు ప్రభువా, నీకు స్తోత్రములు. ఒక దొంగ లోకంలో తన శరీర కోరికలను తీర్చుకొని తన ఇష్టానుసారంగా జీవిత కాలమంతయు ముగింపు దశలో తన పాపములను ఒప్పుకొని మీ శరణు కోరినప్పుడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందుమని మీరు చెప్పిన యేసయ్య.